ప్రసాద్ కావు ఫోటో గీచో. మా వాళ్ళు ఎవరికి నెంబర్ ఇచ్చాను కదా, నేను చెప్తాను మీకు ఎందుకు. నేను దిగు అక్కడికి ఎక్కడ. అమ్మ ప్రకాశ్ అమ్మ, ఈ పాట డైరెక్ట్ చేసింది ఇతనే. ఓషో ఏడి మావాడు? ఓషో ఇగో ఇగో ఈ ఈ కూర పరిచయమే కదా ఓషో మూవీ ఇతను తీయబోతున్నాడు. మీరు మీరు ఒకసారి సినిమా వాళ్ళు మాట్లాడుకోండి. ఒరే నాన్న ఈ లేడీ, ఒరే ఆ స్టిక్కర్లు అవి ఇస్తున్నారు అక్కడ.
ఇస్తున్నారు, అక్కడ ఇస్తున్నాడు.
స్టిక్కర్ ఇక్కడ సంచి ఉంది చూడండి, స్టిక్కర్లు కార్డులు అన్ని ఇవ్వాలి అందరికీ.
ఇస్తున్నాడు హేమంత్, హేమంత్ ఇస్తున్నాడు, హేమంత్ ఇస్తున్నాడు, హేమంత్ మొత్తం అన్ని ఇచ్చేస్తున్నాడు ప్రభు.
నాన్న చూసా నాన్న, మనం పాట చేస్తున్నాం, చాలా చేయాలి, టైం తప్ప అన్నీ ఉన్నాయి నా జీవితానికి, ఖచ్చితంగా చేయాలి.
ఆ.
అది ఇది రాయి
నాకు స్టిక్కర్స్ ఇవ్వండి సార్.
ఎటు చూడాలి? అరే కృష్ణ బంగారు తల్లి, అరే కృష్ణ వీడు పాట పాడతాడు, ఎంత బాగుంటుందో, నాకు చాలా ఇష్టం. సమయం లేక ఇప్పుడు నేను ఉన్నానుగా, నీకు నో కరువు నో కక్కుర్తి. సంగీతం సంగీతం
వసతిలో ఉన్నాయండి.
వైద్యం విషయంలో, ఆయుర్వేద విషయంలో లక్షలు తగలేసుకోకుండా చాలా సింపుల్గా ఫోన్లో చెప్తారు. కాస్త ఆయన వాడుకుని ఈ శరీరాన్ని పడేయకుండా కొన్నాళ్ళు ఉండేలా చూడండి. శ్రీ ధన్వంతరికి మీరు తీసుకో నాన్న. వీరు విని మీరు చెప్పేది కానీ ఈ ఫోటోలు కూడా అది ఆ చెవులు, ఇక్కడ కళ్ళు, మీ సెల్లు, నా దిల్లు. జై శ్రీరామ్. అన్నీ తీసుకోండి, కార్డులు, పేపర్లు, స్టిక్కర్లు. మళ్ళీ శర్మ గారు రండి సార్, చాలా రోజులు అయింది. నేను ఉంటా, నేనుంటా. మీరు ప్రశాంత్ తీసుకోండి సార్. సార్ ఒరే బుక్కులు అన్నీ ఇవ్వాలి. ఎవరు ఇస్తున్నారు? మీరా? బుక్కులు అన్నీ, కార్డులు, స్టిక్కర్లు ఇస్తున్నారా?
బుక్కులు కార్డులు ఇచ్చేస్తున్నాడు ప్రభుజీ. హేమంత్ ఇచ్చేస్తున్నాడు మొత్తం అన్ని.
నాన్న ఎవరికి ఏది రాలేదు నీకు చెయ్యి, నో డౌట్. పట్నాయక్ రానవయ్యా, నీకంటేనా? నీకంటేనా? తొందర ఇంతసేపు పడుతుంది ఈ లోపల ఎటు చూడాలి చెప్పండి. అమ్మా లక్ష్మీ ప్రసన్న, అమ్మ మా మా సొంత చెల్లి కంటే ఎక్కువ. అది ఇంకోటి మా రౌడీ, రౌడీ పైకి వెళ్ళిందా? అది రౌడీ చెల్లి, ఈవిడేమో సాత్విక చెల్లి. నాన్న ఆ బుక్కులు కూడా మళ్ళీనా? బుక్కులు మళ్ళీ మళ్ళీ తర్వాత మీకు ఆల్రెడీ పొద్దున్న ఇచ్చాను కదా, ఆ చిన్న ఊరు వారిది వాళ్ళది ఉందా? ఆ, ఫోటో కోసమే ఆల్రెడీ ఇచ్చాను పొద్దున్నే, పొద్దున్న ఇచ్చాను నేను ఫోటో కోసమేగా. పర్లే పర్లే. కెమెరామ్యాన్ శివశంకర్తో విత్ డైరెక్టర్ పట్నాయక్తో అండ్ లక్ష్మి గారితో, రైటర్ లక్ష్మి గారితో, కాబోయే ప్రొడ్యూసర్ లక్ష్మి గారితో. జై శ్రీరామ్, జై శ్రీరామ్. అమ్మ, అమ్మ, మీరు ఇంకా ఎన్నో ఉన్నత శిఖరాలకి వెళ్ళాలి, మనం ఎన్నో చేయాలి తల్లి. నేను నేను ఎటు చూడాలి చెప్పండి అంతే, నేను ఎటు చూడాలి చెప్పండి, నేను రెడీ.
స్వామి.
లక్ష్మి మీ ఆయన ఎడి? అమ్మ అంజిబాబు వెళ్ళిపోయా, ఆకలేసిందా? పైకి వెళ్ళా, ఇంటికి వెళ్ళిపోయా?
దశరథన.
అయ్యో, ఓ సరే సరే.
అన్న దశరథన.
దశరథ దశరథ నందన రామ. నాన్న నాన్న అందరు అన్నీ తీసుకోవాలి, బుక్కులు, ప్రసాదాలు, కార్డులు, స్టిక్కర్లు. హేమంత్ ఆ స్టిక్కర్ ఇచ్చావా? ఏ స్టిక్కరు? గొర్రెది, పెద్దది, అదే ముఖ్యం. నానా దమ్మున్నోడు ఎవడో తెలిసిపోద్ది. అది స్టిక్కరేనా? షూర్ స్టిక్కరే కదా, గొర్రె స్టిక్కర్. ప్రకాష్ ఫోటో తీసుకోలే. ఏది మా అమ్మాయి? ఏది? ఇక్కడే ఉంది, వెళ్ళిపోయాడు దుర్మార్గుడు. ఎటు చూడాలి చెప్పండి. ఇన్ని సెల్లు పెడితే అసలు కళ్ళు ఎక్కడ పెట్టాలి? ఎన్ని సెల్లు చూడరా దద్దు. ఈ కార్యక్రమానికి
చూసాను చూసాను రేపు మొత్తం రౌండ్ వేస్తున్నా.
ఎటు చూడాలి? జై శ్రీరామ్, భారత్ మాతాకి. అమ్మ మంగమ్మ ఉండు. మీరు ఏంటది మన రామ్ చరణ్ చెవిటి ఏంటి సినిమా? ఆ మంగమ్మ కాదు, గట్స్. నేను పాట మార్చి పడతాను అందుకోసం. ఈ మంగమ్మ చాలా చిన్న, ఇంత వెంకటేశ్వర స్వామి, ఇదే ఇంత వెంకటేశ్వర స్వామిని పెట్టి చుట్టూ గొర్రెలుంటే చాలా ఫైట్ చేస్తుంది. నేను ఒకసారి వెళ్ళాను, ఏదో కొన్ని డబ్బులు ఇచ్చాను, దాంతో ఏదో చుట్టూ కట్టింది. అలా ఒక్కొక్క ఇటుక పేర్చుకుంటూ కష్టపడుతుంది. బిడ్డలకు అన్యాయం జరిగింది ఆ గొర్రె మతం వల్ల, అయినా నిలబడింది. ఆ తల్లికి సపోర్ట్ చేయండి. అలాంటి తల్లులు ఎవరికైనా సపోర్ట్ చేయండి. జై మంగమ్మ. కరెక్టే, బాగా ఏం పేరు? సతీష్. లవ్ జిహాద్ మీద సినిమా తీస్తున్నాడు మనోడు. మనందరికీ ప్రాబ్లం ఏంటి తెలుసా? కంటెంట్ ఉంటుంది, కరెంట్ ఉంటుంది, దరిద్రం కరెన్సీ లేక. ఇతని దగ్గర ఉంది, ఇతని దగ్గర ఉంది, మన దగ్గర ఉంది దండిగా. కానీ ప్రాబ్లం ఏంటంటే విటమిన్ ఎం లేక అందరూ అలా ఉన్నారు నానా. సో అందుకనే ఆర్థిక బలము, ఆధ్యాత్మిక బలము, మనోబలం ఇవాళ అవలేదని చెప్పి డల్ అవ్వకండి. ఏదో రోజు నువ్వు చిల్లుగా హిల్లు మీద కూర్చుంటావు, అది గుర్తుపెట్టుకో. అర్థమైందా? జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఎన్నాళ్ళైంది?
సూపర్.
మొన్నే కదా పోయిన ఏకాదశి. కార్తీక్ నువ్వు ఎలా వచ్చావు?
శ్రీకాంత్ తీస్తున్నా.
నేను నాకు నువ్వు ప్రైజ్ సర్ప్రైజ్ రెండు అంటే అసలు లోకల్ వాళ్ళకే భలే రండి. కార్తీక్ మగాడు తెలుసా, ఎన్ని ఇబ్బందులు పడ్డాడో, నిలబడ్డాడంతే. జై శ్రీరామ్. నాన్న ఫోన్ చేశారు నాన్న. వర్మ ఫర్ ధర్మ. నువ్వు చంద్రహాస్ బుక్కులు తీసుకున్నావా? తీసుకున్నా ప్లీజ్. నానా ఇక్కడ ఫోటో నొక్కు, అక్కడ తీసుకో బుక్కు, పైకి వెళ్ళి మెక్కు, దేవుడిని మొక్కు, గొర్రెలు తొక్కు. హరే కృష్ణ. అమ్మ నువ్వు అన్ని తీసుకున్నావా?
తీసుకున్నాం.
అన్ని తీసుకో.
ఉమ్, అమ్మ అమ్మ ఇప్పుడు అడుగు.
అమ్మో ఐదేళ్ళు ఆరేళ్ళు భలే గుర్తు సార్ మీకు.
ఇప్పుడు నీ ఇప్పుడు నీ ఇష్టం, నీకేం కావాలి?
స్టేషన్ కూడా పోయాం కదా.
వరాలన్నీ కావాలి.
రైట్ రైట్ కానీ గుర్తుంది.
ఆదివారం స్వామి ఫోటో కావాలి.
ఏం పేరు?
స్వామి
రైట్
వరాల స్వామి ఫోటో
ఇస్తాడు. వీడే శివశంకర్
అక్కడ ఇక్కడ ఇక్కడ వెళ్ళరా.
ఇగో ఈ మంగమ్మ వెళ్ళు వెళ్ళు వెళ్ళు. ఈ ఈ వరాసం ఫోటో ఇచ్చే ఆవిడకి, ఆవిడకి thank you నాన్న.
ఇదిగోండి స్వామి.
అమ్మ మంగమ్మ ఇస్తానా నీకే కరువు మనం మనం ఈవిడ ముందు పూర్ తర్వాత ప్యూర్.
అమ్మ వెళ్ళరండి.
ఇంట్లో ఉండాలి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
షాప్ దగ్గర ఈ ఫోటో ఉండాలి. దానికోసం ఎవడి కాడు ఎవడి పేరు వాడు వేసుకుని ఇది ఇచ్చేయండి. అదే మేము ఊరికే పని చేయించాం కానీ ఎవరు కుదిరిన వాళ్ళు వాళ్ళ పేరు వేసుకుని ఇచ్చేయండి. అర్థమైందా? జై శ్రీరామ్.
జై శ్రీరామ్,
తల్లి పేరు
నెల రోజులు ఉన్నాయి స్వామి దగ్గర.
ఆహా భాగ్యం. అమ్మ అమ్మ వచ్చిందా? తల్లి ఏం పేరా? అబ్బా అంటే సౌమ్యంగా ఉంది.
అంటే.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శివశంకర్ ఇంకో వరాసం ఉందా? ఉంటే ఒకటి.
ఆ, ఉంది ప్రభు.
ఎటు చూడాలి? ఏడు పేరు? ఓ పాలమూరు నుంచి వచ్చావు కా స్విఫ్ట్ కారు ఏంటి? స్విఫ్ట్ కారు అతను వెళ్ళాడా? స్విఫ్ట్ కారు పాప అతను పాలమూరు నుంచి వచ్చాడు. రైట్. కట్ర హిందూ ఏం పేరు? నాతో మాట్లాడిగో కట్ర హిందూరా నువ్వు? చూడండి చిన్నోడు ట్వంటీ ప్లస్ అంతే, కానీ వాడికి ధర్మం పట్ల నిష్ట ఉంది. పిల్లంతా చెడిపోలేదు, గుర్తుపెట్టుకోండి.
శ్రీకాంత్ అంటే
కుర్రాళ్ళు నానా లవ్ you
తీసిన
నిలబడ.
కాలు ముట్టుకుంటాను మీకు ధనం. ఎటు చూడాలి? అలాగే నన్ను ఒక్కసారి వారికి ఇచ్చి నాన్న డైరెక్టర్ మనకు ఆ పాట అంత అందంగా చేశాడు.
స్వామి
నేనే నీరసంగా ఉన్నాను ఆ పాటలో. ఏం చేస్తాను, అర్ధరాత్రి బండు అంటే ఏంటి అయింది అది. జై శ్రీరామ్. తల్లి అమ్మ హరే
అయిపోయిందా?
నోట్
కృష్ణ తల్లి, హరే కృష్ణ తల్లి. నాన్న నువ్వు ఒకటే చేసావుగా, రెండు పాడేనా?
ఒకటి
ఉదయాన్నే
వచ్చా భాస్కర్,
ఒకటి పాడి చాలు, ఇక
పాడాం కదా, మళ్ళీ చేద్దాం.
భాస్కర్
చాలు రా నాయన అని చెప్పాను.
మరి ఏం చేస్తాం, నీరసం తల్లి. హరే కృష్ణ నాన్న, హరే కృష్ణ. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రండా రండా సార్ సార్
పంచాక్షి
మోస్తున్నారా? జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నాన్న
స్వామి, ఇది సులభంగా మన హిందూ ధర్మం గొప్పతనం గుర్తించుకునేది.
బాగుంది, మీకు అర్థమైందిగా ఆయన పేపరు ఎంత బాగుంది అసలు.
అర్థమైంది సార్.
ఫోటో తీసి.
ఏం పేరు? బండి నా నా అక్కడ పేపర్ తీసుకోండి, ఏకాదశి పేపర్ అన్ని నెంబర్ ఉంది.
భాను రా, భాను ఇటు.
ఎటు చూడండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఏమండి, మాకు ఎవరైనా ఒక ఫోటో దివ్వండి, నా ఛార్జింగ్ మొత్తం అయిపోయింది. గురువు
ఓకే ఓకే అమ్మా.
వెళ్ళండి వెళ్ళండి వెళ్ళ మాతాజీ, మీరు వెళ్ళండి, మేము తీస్తాం.
గారితో ఫోటో తీసి నాకు పంపించండి.
నెంబర్ తీసుకున్నావు
ఉధమ్ సింగ్ మూవీకి
గురూజీ గారి ఫోన్లో తీస్తాను.
ఫోన్లో?
వెరీ గుడ్ వెరీ గుడ్.
ఈ అమ్మాయి ఉధమ్ సింగ్ మూవీకి ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ అండ్ యాక్టర్.
తల్లి తల్లి
ఇక్కడ హేమంత్ ఎవరు?
ఇప్పుడు ఈ సాంగ్ నేను చేసిన సాంగ్ని నిన్నటి నుంచి ఈ రోజు వరకు చాలా ఇష్టంతో ప్రేమతో ఎడిటింగ్ చేశాను.
అక్కడ ఉన్నాడు చూడండి, అదిగో వైట్ షర్ట్ జప్మా జబ్ బ్యాగ్ వేసుకుని తను హేమ.
స్వామి స్వామి రాకటి వేళలో చాలా రోజు అది మీరు పాడారంటే
అంటే మనకు ఒక ధైర్యం కదా అన్న.
సూరత్
చూడండి స్వామి, ఒక్క ఫోటో
బాయ్ బాబు, మా ఫోన్
చూడండి ఎంత. హేమంత్ ఒకసారి రారా, అయ్యాక పర్లే, అందరు పంచరం అయ్యాక రా, పంచరం అయ్యాక.
మేడం ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
భారత్ మాతాకి, భారత్ మాతాకి.
జై జై.
స్వామి ఒకసారి సార్, అమ్మాయి గురుగారు
చాలా సంతోషం అమ్మ. తల్లి నాన్న అరే ఏమైపోయావు నువ్వు మరి? రా టచ్లో రా.
గురుగారు
ఫోటో ఫోటో
మంచిది, అలాగే సంతోషం సంతోషం అమ్మ, అలాగే తప్పనిసరి అమ్మ, అమ్మ
ఏం చేయమంటారు లేదు
గురుగారు ఎడిటర్ ఎడిటర్తో ఒక ఫోటో అంట.
తప్పనిసరి తప్పనిసరి అమ్మ.
స్వామి. వారాహి ఫొటోస్ అయిపోయాయా?
ఒక్క మా చెల్లైతో ఒక్క అమ్మా.
వారాహి ఫొటోస్ అయిపోయాయి స్వామి, వారాహి ఫొటోస్ అయిపోయాయా
అమ్మ అమ్మ ఒక్క నిమిషం, అమ్మ ఒక్క నిమిషం.
కాదు యాక్చువల్గా ఇవన్నీ షాపుల వాళ్ళకి ఇవ్వాలి, ఇంట్లో పెట్టుకునే వాళ్ళకి ఇవ్వకూడదు. ఈ షాపుల వాళ్ళకే కాబట్టి బ్రెయిన్ వాడకుండా ఉంటే సరిపోతుంది. మళ్ళీ తెప్పిస్తాం, కానీ షాపులు మన ప్రధాన ఉద్దేశం, పంచడం మన ఉద్దేశం కాదు. షాపులు కా
స్వామి? షాప్లలో మేము ప్రచారం చేస్తాం
స్వామి
ఇవ్వండి ఇవ్వండి,
స్వామి.
ముందు
కాన్సెప్ట్ మిస్ అవ్వకూడదు.
నేను అమ్మవారి ఉపాసకురాలండి, అందుకని ఇలా ఇదొక బ్లెస్సింగ్.
అమ్మమ్మ అమ్మ అరే తల్లి తల్లి
హరే
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
చూసారా, సాయంత్రం ఫైవ్ నుంచి ఇప్పుడు లెవెన్ అదే జోష్. ఎవడొచ్చినా స్మాష్, మిగిలేది ash. We don't need cash, we are not depend on cash. అదేనా? జై శ్రీరామ్.
జ్యూస్ కావాలేమో అడుగు, జ్యూస్ కావాలేమో అడుగు.
ప్రసాదం తీసుకోండి. కశ్యప్ కలిసే ఎంతమంది తల్లి తల్లి
పక్కనే
ఓ రెండు నెలల ముందు చెప్పు.
గురుగారికి గురుగారికి
ప్రశాంత్ దీని బాబు.
తెప్పిస్తాము అడుగు.
నేనా లడ్డు గోపాల ఎప్పుడు ఇచ్చారు?
ఏంటో ఒకసారి అడుగు చూడు, లేదంటే లేదు.
జై లడ్డు గోపాల భగవాన్కి. మీకు తెలుసో తెలీదో ఇలా చాలా మందికి లడ్డు గోపాలు ఇచ్చాను. ఎవరెవరు పిల్లలు లేరో ఆ లడ్డు గోపాల దయ అందరికీ రిజల్ట్ గుడ్గా వచ్చేస్తుంది. ఇక్కడ ఒక రుజువు. ఇది నిజమైన సాక్ష్యం అంటే
లడ్డు గోప లడ్డు గోపాల్ ఇచ్చి ఆ, రోజు పాయసం ఇచ్చారు, ఏం చదవాలో ఇచ్చారు, తీసుకున్నాము.
అది ఏం చదవాలో ఇచ్చాను అంతే. ఖచ్చితంగా లడ్డు గోపాల్ భగవాన్కి.
జై.
అన్నమయ్య ఊరికే చెప్పలే. అన్నమయ్య ఏం చెప్పాడు తెలుసా? అన్నమయ్య ఏం చెప్పాడంటే, పుట్టుగొడ్రాళ్లకు బిడ్డలిచ్చే గోవిందుడే వేడుకొందామా. అది అమ్మ ప్రసన్న, ప్రసన్న లక్ష్మి ఆ మాట్లాడాక రమ్మని చెప్పరా.
లాలా లాలా లాలా
గురుగారు, ఒక మాట, మీరు నా కారు ఎక్కారు.
లాలా
నేనా
ఆ, సరే, ఎలా మర్చిపోతున్నారు?
ఏం చేస్తాం ప్రపంచం.
హౌసింగ్ బోర్డు నుంచి, తర్వాత మన లలిత్ గారి ఆఫీస్ నుంచి మూసాపేట కార్యక్రమానికి వచ్చారు. మా మిస్సెస్
గుర్తుంది. భలేవారు సార్, మీరు అప్పుడు నాకు విష్ణు సహస్రం వినిపించారుగా.
అది ఇప్పుడు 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 విన్నారు.
భలేవారు సార్, నా మెమరీని ఎలా అంటే చాలు గుర్తొచ్చేది. నేను బాలభాస్కర్ పరిగెత్తుకొచ్చేయంటే ఏమిటంటారు?
వాళ్ళ దగ్గర ఫోన్ లేదంట, నన్ను ఫోటో తీయమని.
ప్రేమ, ప్రేమ ఎంత మధురం, మా బాలభాస్కర్ అంత మధురం.
కరుణాకర్ సోనాలంటే
లాలా.
అక్షరం ముందు చెప్పండి. సంతోషం సంతోషం.
చెప్పులు చెప్పులు కానీ బూట్లు కానీ
అన్ని ప్రసాదం తిన్నారా? అన్ని తీసుకోండి అన్న ప్లీజ్. కార్డులు పేపర్లు అన్నీ తీసుకోండి. భలే నాకు గుర్తుంది సార్, భలే మనం పొద్దు పొద్దున్నే వెళ్ళాం, వింటూ వెళ్ళాం, నాకు గుర్తుంది. ఏం పేరు నీ పేరు? లడ్డు.
అదే.
లడ్డు లడ్డు గోపాల్ అలా వెళ్ళాడు, లడ్డు వచ్చాడు.
రాజగోపాల్.
గురుగారు, నెక్స్ట్ కార్యక్రమంలో
హేమంత్ ఒకసారి రావా? హేమంత్, హేమంత్ కుప్పం.
నెక్స్ట్ మీ కార్యక్రమం నెక్స్ట్ మీ కార్యక్రమం చెప్పండి. నెక్స్ట్.
అయ్యో భలే సంతోషం నాన్న, సంతోషం నాన్న.
రెగ్యులర్గా చెప్పినా నేను వస్తూనే ఉంటాను.
హరే కృష్ణ నాన్న, చాలా సంతోషం. భలే వచ్చావు. నాతో ఏది చెప్పాలంటే నాతో ఏం చెప్ప మళ్ళీ చెప్తా. ఓకే, ఫోన్ చేయి, ఎల్లుండి ఫోన్ చేయి, ఫ్రీ చెప్తా నాన్న, మర్చిపోకు.
హరి ఓం సార్.
హ- హరే కృష్ణ. తీసుకున్నారా నేను? ఏది కావాలితే అది, ఎన్ని కావాలితే అన్ని. ఆ? మిస్ అవ్వద్దు.
హేమంత్ గురూజీ పిలుస్తున్నారు,
చాలా సంతోషం.
అర్జెంట్.
హ్యాపీ కదా?
ప్రవీణ్
శ్రీమన్ శ్రీమన్నారాయణ.
కింద
హరే కృష్ణ.
ముందు
ఇలాంటి యువకుల కోసమే మేమున్నది.
హరే కృష్ణ ఇటు చూడు ఒకసారి.
అందుకే మీ చదువుకోవాలి.
హరే కృష్ణ ఒకసారి ఇటు చూడు అంటే టైం అయిపోతుంది.
ఎక్స్పీరియన్స్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
సార్ సార్ తింటాం. చాలా సంతోషం. ఆమెను అడిగేసి చాలా సంతోషం.
రాజగోపాల్ అటు ఇటు.
నేను తీసుకుంటా, నీకేమొద్దు.
ఆ, సార్ రాధాకృష్ణ గారు వీడియో
అది కాదు, నేను ఇస్తాను ఫోన్, నీ జేబులో
మంచిది. ఈ సూట్ కూడా నన్ను తీసుకో.
దిగుతున్నా సార్. హలో.
ఇది రికార్డెడ్ కదా.
ఇప్పుడు ఎలా? ఆ, అచ్చా, అచ్చా. ఏం చదివాడు? నా నెంబర్ ఉంది ఆయన. Very good, very good, very good. చేతిలో ఉంది. ఇప్పుడు ఇలా ఎటు చూడాలి?
దించండి.
కెమెరామ్యాన్ శివశంకర్ రాధామోహన్ దాస్. నాన్న, కృష్ణుడు ఇచ్చేది అంతే. రాంపండు తిన్నారా?
గురుగారు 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 గురుగారు
ఆ, అమ్మ అమ్మ ఒకసారి రా రాంపండు.
గురూజీ.
ఏంట్రా?
గురుగారు
ఆ, సార్
మాకు వస్తుంది చెప్పు.
శివబంధం ఏ- ఆ.
నిస్వార్థంగా సేవ చేస్తున్నారు గురుగారు. అందరికీ అభిషేకం, స్టూడెంట్స్ అందరికీ అభిషేకం ఉచితంగా చేయిస్తారు అందరికీ.
నీకెలా తెలుసు?
నేను అక్కడ మేడిపల్లిలో ఉన్నాను కదా గురుగారు.
అమ్మను అయితే పూర్వపరిచయం ఉంది.
ఆ, అవును గురుగారు.
మరి కాశీబంధం, నీది పూర్వబంధం, అదే అందం ఆనందం. చాలా సంతోషం, చాలా సంతోషం, చాలా సంతోషం.
చాలా బాగా చేశారు. చేసాం దగ్గర.
హరే కృష్ణ, హరే కృష్ణ.
రండి రండి, లేట్ అయిపోతుంది.
సరే సరే.
రా రాక.
అమ్మ అమ్మమ్మ రా. నేను ఇందులో రాగానే చెప్పా, అక్కడ రాధా, ఇక్కడ Radha Manohar Das.
రా రండి, ఆ పక్కకి వెళ్ళి మీరు. ప్రవీణ్ రెడ్డి.
అమ్మ
ఇగో వచ్చే
ఫోటో ఇయ్యాలి. ఇగో.
ఇచ్చింది ఇచ్చింది అన్న.
శ్రీశంకర్ ఫోటో తీసావా?
ఆయన అక్కడ మాట్లాడుతున్నాడు.
తీస్తుంది అన్న, తీస్తుంది. మన ఫోటో ఉంది.
గురుగారు.
ఎటు చూడాలి? జై శ్రీరామ్, జై
జై
శ్రీరామ్,
శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నాన్న? సార్, ఆ, మీరు బుక్ తీసుకున్నారా? రెండు బుక్కులు వారు మణి శర్మ గారు. ఒరే ఒరే శివశంకర్, ఆ రెండు బుక్కులు తే.
అక్కడ ఇస్తున్నారు, అక్కడ ఇస్తున్నారు.
రెండు బుక్కులు తెచ్చిపో.
అన్న ఇంకొక ఫోటో.
కాదు, ఒకసారి నా చేతితో ఇస్తారు రెండు బుక్కులు. ఆ, వాడు వాడి తెస్తారు. రేపు ఒక్కరోజే, కానీ అది కూడా టీవీ ఫైవ్ వాళ్ళకి ఇంకోటి
తెస్తుంది హేమ.
Very good, very good.
మనం ప్రశాంతంగా వద్దాం.
అలాగే.
ఏమైనా కట్ చేయండి, నేను వస్తాను ఆనందంగా. భలేవారు.
ఆ, నేనే వద్దాం అనుకున్నా, నో ప్రాబ్లం.
వీళ్ళు ఆల్రెడీ మళ్ళీ రాత్రికి వెళ్ళిపోతాం అందుకని.
ఓకే. Right right.
భలే ఆనందం మాకు.
అయ్యో.
మీ నవ్వు మీ లవ్వు.
Thank you.
ఉండు ఒక్క క్షణం.
అన్న ఒక్కసారి.
అమ్మ ఉండు, మనం లోకలేగా, మనం ఎక్కడికి వెళ్తాం?
త్వరగా రండి అందరూ.
డిన్నరా?
ఇది అనకాపల్లి, ఉంచుకో, మనం మళ్ళీ ఫోటో తీసుకుంటాం. ఇది మా చెల్లికి. అక్కడ అనకాపల్లి, ఇక్కడ మా చెల్లి. ఇవ్వకపోతే లొల్లి. దేత్తడి పోచమ్మ గుడి తీరారా? తీ కొడుది రాజగోపాల్.
తీసా
ఈవిడ చూశారుగా ఇంటర్వ్యూలో, ఈవిడ ఇంటర్వ్యూలు చూసి అందరు ఆనందపడతారు.
చూసా చూసి చూశాను, ఇంటర్వ్యూ చూశాను.
ఒక్క తిట్లు ఉండదు ఆవిడకి, తెలుసా?
కానీ ఇంటర్వ్యూ ఎందుకు వేరుగా ఉంది ఇక్కడ.
అంటే ఇంటర్వ్యూలో ఒకలా, ఇంట్లో ఒకలా, ఇక్కడ ఒకలా.
చూశాను,
తల్లి అమ్మ సంతోషం తల్లి, అమ్మ తల్లి సంతోషం తల్లి, అమ్మ తిన్నావా?
అన్న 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 తీ అన్న ఒకటి కరెక్ట్ కొంచెం.
తిన్నావా తల్లి తల్లి అమ్మ జాగ్రత్త అమ్మ.
తీసాను.
బుక్కులు బుక్కులు తీసుకో అమ్మ అమ్మ అమ్మ.
ఎక్కడ ఇక్కడ ఇక్కడ ఇక్కడ
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. సరే వెళ్తున్నాం, తీసాం, అయిపోయింది మరి.
రాజగోపాల్ దా
ఇక
దాదా తల్లి, మీ ఇద్దరు పక్క పక్క.
వేరే వాళ్ళు
ఇగో వీళ్ళ పెళ్ళి ఎక్కడ చేసుకుందో తెలుసా? మీ పెళ్ళి ఎక్కడ అని చెప్పు అరుణ్ నీది ఊళ్ళో.
ఊర్లోనే, కడపలోనే.
అమ్మ మీ పెళ్ళి ఎక్కడ? తరతావా? మేము వచ్చాం కదా, వేసాం ఊరు వెళ్ళి వెళ్ళడానికి అర్ధరాత్రులు లారీలు ఎన్ని పడ్డాం. వాళ్ళ మ్యారీ మాకు లారీ.
వాళ్ళ మ్యారేజ్ ఎక్కడో చెప్పండి.
అది అంది. ఇది ఎందుకు చెప్పింది తెలుసా? శివుడు పార్వతి ఎక్కడ పెళ్లి చేసుకున్నారో అక్కడ పెళ్లి చేసుకున్నారు.
సంతోష్ జబ్మాల్ జబ్మాల్
ఓ నిజంగా కేదార్నాథ్ దగ్గర ప్లేస్ చెప్పది Triyuga Narayana temple.
that is.
అంటే ఇప్పుడు ఒక యువకుడికి పార్వతీ శివుడు ఎక్కడ పెళ్లి చేసుకున్నారో ఎలా తెలిసింది అంటే జ్ఞానం ఉండడం, శాస్త్రం పట్ల అవగాహన ఉండడం. అంత దూరం వెళ్ళి పెళ్లి చేసుకోవాలని ఆలోచన రావడానికి కారణం సత్వగుణం ఉండడం. అందుకే I love Teja. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
తల్లి హరే కృష్ణ.
మనోడికి ఉంటే ఎత్తాడు.
అనకాపల్లి బంగారు తల్లి, కలుద్దాం మళ్ళీ మళ్ళీ.
హలో,
నేను ఉంటాను, వస్తానులే, ఎందుకు వస్తా? పై వా నెంబరు రూము సిక్స్, నేను ఫిక్స్ వస్తా.
పోదాం, ఐదు గంటలకు ఆరు గంటలకు పోదామా?
వాడిని నిద్రపడుకుడు. మీ పేరు తెలుసా? మన షాప్ ఉందా?
మనం ఆరు గంటలకు పోతే తొమ్మిది గంటలకు పోతాం వాడికి.
ఏ షాపు?
చూసుకొని మళ్ళీ రిటర్న్ బయలుదేరాం. మళ్ళీ ఒక గంట రెండు గంటలకు వచ్చేస్తాం.
ఉండవా, పట్టుకో. నీకు ఇవ్వకపోతే వేస్ట్, మేము వాళ్ళు వేస్ట్ కాదు.
చూసుకోవాలి.
ఓన్లీ షాప్ ఉన్న వాళ్ళకే, ఇంకెవరికి ఇవ్వను. ఓన్లీ ఎలాంటి వాడికి ఇస్తాను. Only for shop. మా ఉద్దేశం ఏమిటి? షాపు పెట్టుకున్నాడు తోపు పెట్టిద్ది దుమ్ము లేపు, ఆయనే కాస్తాడు కాపు.
షాపులో ఉండాలి.
For your shop.
మాకు కూడా
జై శ్రీరామ్. షాప్ ఉందా అన్నా? ఏం షాప్ చెప్పు నువ్వు, షాపు చెప్పు. షాప్ ఏం షాపు?
ఆప్టికల్స్ ఆప్టికల్స్
అదే కళ్ళ జోడు. అందుకే ఈయన పేరు తెలుసా? సెల్లో కొట్టండి, నా సెల్లో నువ్వు కొట్టి ఏమవుతుంది చూద్దాం. సరే నీ నీ నెంబర్ కొట్టు. I Shyam అని వస్తుంది.
తినేసాము.
లాస్ట్ షాప్ ఉన్నవాడికే ఇంట్లో పెట్టుకోవడానికి ఇవ్వడం. జై శ్రీరామ్, జై వరాహస్వామికి
జై శ్రీరామ్.
జై.
జై వరాహస్వామికి. ప్రతి షాప్లో వరా ఇదిగో మీకు చెప్పలేదు పాయింట్. యాక్చువల్ పాప ఆయన గొంతు బాగోలేదు కదా మన బంగారేశ్వరం గారు. యాక్చువల్లీ ఈ టాపిక్ ఎవరిదంటే మన శ్యామ్ గారు ఉన్నారు కదా బిహెచ్పి, ఆయన ఆయన టాపిక్ అది. మీరు వినండి ఆనందపడతారు. ఏ ప్రసన్న విను. ఆ టాపిక్ ఏంటంటే మొన్న యూపీలో అక్క తమ్ముళ్ళు ఉండండి లొల్లి చేయకండి. యూపీలో ఈ యాత్ర జరుగుతుంటే ఏది పండ్రీపూర్కి అటు ఇటు షాపులు పెడతారు కదా, ఆ షాపులో వాళ్ళ పేర్లు డిస్ప్లే చేయాలని యూపీ గవర్నమెంట్ జియో జారీ చేశారు. జారీ చేస్తే ఈ ఎవరు పుట్టారో తెలియని వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. కోర్టుకు వెళ్తే వాళ్ళు అన్నారు షాప్ పేరుతో పైనే ఉంది, వెజ్ నాన్ వెజ్ పెడితే చాలు అన్నారు. వాళ్ళు అలా పుట్టిన వాళ్ళు అంటారు. పేరు చెప్పడానికి నీకు నొప్పేటి? ఏం పేరు సార్ మీ పేరు? శ్రీనివాస్ చెప్పాడుగా. మీ నాన్న పేరు సార్? వాళ్ళు ఒకటికి పుట్టాడు కాబట్టి అన్నీ చెప్పాడు. మా నాన్న పేరు చెప్పాలంటే ఆడు పుట్టుకే తేడాగా ఉందని అర్థం, అంతే కదండి?
అంతే.
అంతే కదా. సో కోర్టు కూడా వాళ్ళకి అలా సపోర్ట్ చేస్తే వినండి రైట్, కోర్టు కూడా వాళ్ళకి అలా సపోర్ట్ చేస్తే మరి ఏం చేయాలి ఇలాంటి వాళ్ళని? చాలా బుద్ధివాడు మన బజరంగ్ దళోళ్ళు ఫ్యాన్కు ఏం చేశారు తెలుసా? యాభై వేల హనుమంతుడి ఫోటోలు పంచిపెట్టేశారు. పంచిపెట్టేస్తే ఏ షాపులో హిందూ ఉన్నాడో ఆడు ఫోటో పెట్టేశాడు. ఎవడికి ఫోటో లేదో ఆడు ఎవడో తెలిసిపోయిందిగా. This is called బట్టలు ఇప్పడం. దాడి తినేవాడు ఒకడుంటే
రాముడు సుగ్రీవుడి మెడలో దండేసినట్లు.
అందుకు రాముడు సుగ్రీవుడి మెడలో దండేశాడు. వేసిన తర్వాత క్లియర్గా తెలిసింది ఎవరిని వేసేయాలో. క్లియర్, ఇదే answer. Very good answer by Balabhaskar. అర్థమైందా? కాబట్టి మనము తెలివిగా ఉండకపోతే ఈ జాతి మనుగడ ఉండదు. మంచోళ్ళు ఉండకండి, దరిద్రం. నేను దండం పెట్టి చెప్తున్నా, మంచోళ్ళు మంచోడుగా మాత్రం బతకద్దండి.
దుర్మార్గుడు దొరకతం కన్నా మంచివాడు మౌనం చాలా.
మంచోడు అనిపించుకోవడానికి అసలు బతకద్దండి. ఆడేమన్నా అనుకుంటాడేమో, ఈడేమన్నా అనుకో, యా పడేమనుకుంటే ఏంటి? మీ నాన్న పేరేంటి? రాములని చెప్పాలా? పిచ్చ అయితే పిచ్చ అని చెప్పాలి, ప్రభాస్ అని చెప్పకూడదు, చండాలంగా ఉంటుంది.
సార్ స్వామి బయలుదేరుతున్నాను.
అర్థమైందా నాన్న?
తీయమని.
పట్నాయక్ thank you నాన్న, లవ్ you నాన్న. ఇంకా ఆ యాడ్ ఎడిటింగ్లో యాడ్ చేయాల్సింది నేను మళ్ళీ చెప్తా, అర్థమైందా?
అలాగే నేను ఈ లోపల ఎడిట్ చేస్తాను.
అక్కడక్కడ ఇవ్వాల్సిన పిక్చర్స్ వా వీడియోస్ అవి కలిస్తేనే అందం.
అలాగే నేను ఒక ఈ లోపల ఒక ఎడిట్ చేయిస్తాను.
చేస్తే చేయి. ఓకే, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అచ్చా అచ్చా.
అయిందా? ఒరే గొప్ప ఎలా రావు ఒకసారి?
గురుగారు. చెప్పండి గురుగారు.
లాస్ట్ రౌండ్ భోజనాలు ప్రసాదం.
తినేవాళ్ళు రావాలి, తినేవాళ్ళు వెళ్ళాలి.
గురుగారు.
ఎందుకంటే తినేవాళ్ళు వెళ్ళకపోతే అక్కడ
అయిపోద్ది.
మిగిలిపోద్ది, అయిపోకుండా మిగిలిపోద్ది.
వేడి వేడి వడలు, ఇంటికి వెళ్ళాక మీకు దడ.
నీ మెడలో వేయడానికి
అదో రెండు కారణాలు ఉన్నాయండి, ఆ రెండు కారణాలు ఉన్నాయి.
అయిపోవడం అంటే వాళ్ళ వడ్డించే వాళ్ళ కదా.
ఎందుకంటే ఎక్కడైనా మీరు గుర్తుపెట్టుకోండి, ఎక్కడైనా
నువ్వేమో ఎంత నుంచో భయపడిపోయావు.
గురు ఏం
ఆ, దా పూలదండ తెచ్చినోడికి ఎవడు పూలదండ వేయడు కదా, అంటే ఈ లేటుగా తెచ్చాడు, ఆ లేటుగా తెచ్చాడు సమయానికి
వాడు వాడికి లేట్గా తెచ్చిన ఫ్రెష్ దండే వేసి
తేలేని ఆ, అలా ఏం చెప్తా. కానీ విషయం ఏంటంటే దండేసింది వాడు లేటుగా తెచ్చేందుకు కాదు. చూడండి ఎంత బాగా చేశాడు ఈ ఈ ఫ్లెక్సీలు, వీడు ఈ ఫ్లెక్సీలు మనసు పెట్టి తిండి మానేసి ఇవాళ సాయంత్రం ఐదుకు తిని నిన్న ఉపవాసం ఉండి అంత బాగా చేశాడు.
బా సో బాగా చేసావు.
Give the big hand Hemanth. ఆ ఫోటో వాడు ఊరుకోడిగాడు. ఇది గొప్ప మాత్రం తిట్లు తిన్నప్పుడు మాత్రం చెప్పడం. అటు చూడు పెడతా దాదా ఎటు చూడ, పర్లే పర్లే నువ్వు ఉంటా.
అయిపోయింది భోజనాలు. భోజనాలు వెళ్ళాలన్న కౌంటర్ క్లోజ్ అయిపోయింది.
కొట్టుందా? అది నేను ఎవరికేం చూడండి, ఇంకో ప్రేమ ఉందా అన్నాడు, కొట్టుందా అన్నాడు.
భయ్యా వాళ్ళు వచ్చి రిక్వెస్ట్ చేస్తున్నారు, తినాల్సిన వాళ్ళు పైకి వెళ్ళండి, తినాల్సిన వాళ్ళు ప్రసాదం తీసుకోవాల్సిన వాళ్ళు వెళ్ళి తినండి,
తినేవాళ్ళు తినేయాలి. నాన్న ఫుడ్ ఫుడ్ మనం అక్కడికి వెళ్ళిపోదాం.
శ్రీనివాస్ గారు చెప్పులు చెప్పులు
షాప్ అక్కడికి వెళ్ళి తీసుకుందాం ఫోటోలు.
వాళ్ళు కౌంటర్ క్లోజ్.
జై శ్రీరామ్ నొక్కండి,
శ్రీనివాస్ గారు చెప్పులు.
అక్కడికి వచ్చేసేయండి మీరు, అక్కడికి వచ్చి
వచ్చేస్తా నేను వచ్చేస్తా. జై శ్రీరామ్, ఫుడ్ అయిపోతుంది.
ఏ శ్రీనివాస్ గారు,
కొడుతున్నా కొడుతున్నా.
కాదు వాళ్ళు వర్క్ అవర్స్
నువ్వు
ఫోటో నొక్కరా,
అయిపోతుంది.
శ్రీనివాస్ నొక్కే నొక్కే.
నొక్కండి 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 నొక్కండి, ఫోటోలు నొక్కండి నొక్కండి తొక్కండి, కరోనా తొక్కండి.
ఎటో పోయింది.
జై శ్రీరామ్.
ఒకటి ఒకటి.
గుర్తొచ్చిందా? అక్కడికి వెళ్దాం.